హాయ్ ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ని కుట్టడానికి లైనింగ్ జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల టైం అయితే చాలండి బ్లౌజ్ కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి. చూడండి, నేను మొత్తం లైనింగ్ అంతా జాయింట్ చేసి పెట్టేశాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ అన్నీ. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ అన్నీ రెడీ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టుకుందామా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్కి గుర్తులు పెట్టాను అనమాట. ఈ గుర్తుల దగ్గర మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది సీదా. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఉల్టా వైపుకి, అంటే ఇక్కడ ఖర్చులు పెట్టాం కదా, ఈ ఖర్చు ఈ ఖర్చుకి మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక వన్ ఇంచు రెండు పాయింట్లు ఎంతైతే మార్కింగ్ చేసామో, ఎంతైతే కట్ చేసామో ఇక్కడ అంతే కుట్టుకోవాలి. పొడవు వచ్చేసి రెండున్నర ఇంచుల పొడవు. మార్కింగ్ ఇలా క్రాస్గా ట్రయాంగిల్ షేప్లో మార్క్ చేసుకొని కుట్టేసేయండి. నేను మీకు చూపించడానికి కోసం నేను మార్కింగ్స్ అయితే చేస్తున్నాను, లేదంటే నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. సైడ్ టక్ వచ్చేసి చంక దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ ఎదురుగా వస్తుంది. ఇలాగ క్రాస్గా ఒక రెండు ఇంచుల దూరంలో ఉంటే చాలు. అంటే సైజుని బట్టి మనము తీసుకోవాలి ఈ కొలతలు. చిన్నగా ఉండే వాళ్ళవైతే అంటే ముప్పై ఆరు లోపు, ముప్పై ఆరు సైజు లోపు ఉన్న వాళ్ళవైతే ఒకటిన్నర ఇంచు వదిలినా చాలు. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను మెయిన్ టక్ దగ్గర నుంచి రెండు ఇంచులు వదులుతున్నాను. రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసి ఇలా కుట్టేస్తే చూడండి డాట్స్ రెడీ అయిపోతాయి. పర్ఫెక్ట్గా రౌండ్గా ఉంటాయన్నమాట డాట్స్ అయితే. ఇలా కుట్టుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ నీట్గా కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ నీట్గా కుదిరి కుదిరిందంటే బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ పట్టి ఇలా కుట్టుకోవాలి. క్రాస్ పట్టి వచ్చేసి నేను ఇక్కడ ఖర్చు పెట్టి చూపించాను కదా, దాన్ని ముందు ఈ ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి వచ్చేటట్టు పెట్టేసి కాస్త ఒక హాఫ్ ఇంచ్ ముందుకి, ఆ కొస ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వచ్చేటట్టు కుట్టుకున్నారంటే ఉక్స్ పట్టి క్రా అంటే ఉక్స్ పట్టి క్రాస్ రాకుండా స్ట్రైట్గా ఉంటుందన్నమాట, ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇంకొకసారి చూపిస్తాను క్రాస్ పట్టి ఎలా కుట్టుకోవాలనేది. చూడండి, ఇది రెండు పీసులు ఇలా తీసుకోండి, ఒక పీసు వదిలేయండి. అడుగున పెట్టేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ముందుకి వదిలేయండి క్లాత్ని, క్రాస్ పట్టి క్లాత్ని. ఈ టక్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కాస్త. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కుట్టుకోండి. అలాగైతేనే చెస్ట్ దగ్గర గుంజినట్టు లేకుండా నీట్గా కుదురుతుంది. చూసారు కదా ఇలాగా. ఒకవేళ అది టచ్ అయిందంటే అణిగిపోతుంది అనమాట, మెయిన్ డాటు సాఫీగా ఉంటుంది. అలా కాకుండా ఫ్రంట్ నీట్గా కనబడాలంటే ఆ టక్ మెయిన్గా ఫోల్డ్ చేసుకోవాలి.
క్రాస్ పట్టి ఎప్పుడైనా సరే ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి, ఓవర్లాక్తో పని ఉండదు. ఓవర్లాక్ చేసి చేయాలనుకుంటే కనుక ఇలా కాకుండా నార్మల్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. దీనికి ఓవర్లాక్ చేసే అవకాశం లేదు కాబట్టి ఇలాగ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. క్రాస్ పట్టి దగ్గర దారాలు బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా కుట్టడం వల్ల చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది ఫినిషింగు. ఇలా తిరగేసేస్తే ఫ్రంట్ పార్ట్ అంతా బయటికి వచ్చేస్తుంది చూడండి. తిరగేసిన తర్వాత ఇది క్లాత్ కొంచెం అణగదనమాట, చాలా ఇట్లా ఉబ్బుకొని ఉంటుంది. క్లాత్ సరిగ్గా లేదు, అంటే ఇది బెనారస్ టైప్ అనమాట, అందుకని అలాగే స్టిఫ్గా ఉంది చూడండి. ఇక్కడ అసలు ఇంతలా ఉందనమాట, ఈ క్లాత్ అలాగా ఉంది. క్రాస్ బెల్ట్ మీద కుట్టు వేయచ్చు, కానీ నేను అలా వేయను, అందుకే అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీలు కుట్టుకోవాలి కదా, ఉక్స్ ప దీన్ని కూడా తిరగేసి ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టాలి. స్టెప్ బై స్టెప్ మీకు ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఏ బ్లౌజ్ అయినా సరే స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియో ఒక్కటే చాలండి అర్థమవడానికి. ఉక్స్ పట్టీలు సైజు కరెక్ట్గా ఉందా లేదా చూసేసుకోండి ఇప్పుడే. సమానంగా లేకుంటే కనుక హెచ్చు తగ్గులుంటే కాస్త ఏదైనా ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి, లేదా బ్లౌజ్ పెట్టైనా చూసుకోండి రౌండ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కుట్టాలి. ఇది ఒక్క వీడియో చూసారంటే ఖచ్చితంగా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చేసుకుంటారండి. చాలా ఈజీగా నిదానంగా చూపిస్తున్నాను, ఖచ్చితంగా మీరు చూసి ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి కాజా పట్టి వచ్చేసి లోపల వైపు కుట్టి బయటకు తిరిగేయాలన్నమాట. ఈ ఉక్స్ పట్టి వచ్చేసి ఇలా బయట వైపు అంటే సీదా మీద కుట్టేసి లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇది చూడండి, బయటకు తిప్పి ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి ఇలా ఇంకొకసారి ఫోల్డింగ్ చేసి మనం కుట్టిన కుట్టు మీద ఈ ఫోల్డింగ్ రావాలి, బ్లౌజ్ మీదకి రాకూడదు అనమాట. బ్లౌజ్ మీదకి వచ్చిందంటే బ్లౌజ్ లూజ్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి ఇలా తిరగేసి ఒక కుట్టు కుట్టేసేయండి. ఇలా కుడితే చాలా నీట్గా ఉంటుంది, అప్పుడు ఫోల్డింగ్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇక మనం మిషన్లోనే కాజాలు కుట్టేస్తున్నాము, చేత్తో అయినా కుట్టొచ్చండి. నేను మిషన్తోనే ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది కదా అనేసి మిషన్తోనే కుట్టేస్తున్నాను. అంటే రెండు నిమిషాల పని, మనం చేత్తో అయితే పది నిమిషాలు చేయాలి కదా, అందుకని మిషన్తోనే కుట్టేస్తున్నాను.
ఐదు ఉక్సులకి కాజాలు అయితే కుట్టేశాను. ఖచ్చితంగా ప్రతి కాజా కూడా ఇలా రఫ్ చేసి కుట్టారంటే అస్సలు ఇంకా బ్లౌజ్ చిరిగినా కూడా కాజాలు అయితే పోవండి, చాలా నీట్గా అట్లాగే ఉంటాయన్నమాట ఎంతకాలమైనా. ఇదండి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్. కాజాలు కూడా కుట్టేశాను. ఇప్పుడు ఉక్స్ పట్టీని ఫోల్డింగ్ చేసి ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉంటే చాలండి ఉక్స్ పట్టీ అయితే. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి బ్లౌజ్ మీద కుట్టాలన్నమాట, బ్లౌజ్ పైకి వచ్చేటట్టు. అంటే లోపల వైపు ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టి, ఫోల్డింగ్ చేసి ఇలా బ్లౌజ్ మీదకి ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. ఇంతకు ముందుదైతే బయటకు ఉంటుందన్నమాట, ఇది వచ్చేసి ఇలా కుట్టాలి. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ ఉన్నాయంటే ఎక్కువ ఏదైతే ఉందో అది సరిచేసేసుకోండి. కాస్త ఉందంతే. ఇక బ్యాక్ పార్ట్ మీదకి ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసేసుకోవడమే. ఈ ఫ్రంట్ పార్ట్ stitching అంతా అయిపోయింది. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫస్ట్ లెఫ్ట్ సైడ్ పార్ట్ తీసుకుని షోల్డర్ దగ్గర ఒక పాదం వెడల్పు మా అంటే కావాలంటే మార్క్ వేసుకోండి, లేదంటే ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. పాదం వెడల్పు షోల్డర్ దగ్గర ఎప్పుడైనా సరే రెండు కుట్లు వేసేయండి. ఒక కుట్టు వేస్తే ఊడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని రెండు సార్లు ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయిన తర్వాత హ్యాండ్ జాయింట్ చేసుకోండి. షోల్డర్ కుట్టు మీదనే హ్యాండ్ మధ్యలో భాగం రావాలన్నమాట. ఈ ఖర్చు అయితే పెట్టాం కదా సెంటర్లో, ఈ ఖర్చులు రెండు తర్వాత ఈ చంక దగ్గర పెట్టిన ఖర్చులు మ్యాచ్ అవ్వాలి. అలా అవ్వలేదంటే బ్లౌజ్ కరెక్ట్గా రాలేదని అర్థము. ఈ బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చివరిలో నేను అంటే ఆది బ్లౌజ్కి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా మీకు ఎలా చూపిస్తాను, అది ఎలా చూసుకోవాలనేది. ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అయ్యారంటే కనుక కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే వస్తాయండి. నేను ఒక చోట ఏదో తగ్గించాను, అది చూడాలంటే కనుక వీడియో చివరన చూడండి. అది రౌండా లేదా చెస్ట్ లూజా వేస్ట్ లూజా ఏదనేది మీకు అర్థమవుతుంది. అది ఎందుకు తగ్గించానో కూడా చెప్తాను. కుడివైపున హ్యాండ్ కూడా ఇలాగే కట్ చేసి, అంటే కుడివైపున హ్యాండ్ కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. షోల్డర్ మీదన పెట్టేసి మధ్యలో నుంచి స్టిచ్చింగ్ చేసేస్తే ఎక్కువ వచ్చే క్లాత్ని ఇలాగా సైడ్కి జా వదిలేసుకోండి. ఎక్కువైతే రాదు కదా, పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది నా నేను కుట్టే బ్లౌజ్ అయితే.
రెండు చేతులకి కూడా రెండు రెండు కుట్లు అయితే వేసేయండి, లేదంటే ఒక కుట్టు మాత్రం వేయకండి. ఏది కూడా సాగదీయకుండా కుట్టండి. ఒకవేళ లాగినారంటే గనక బబుల్స్ వస్తాయన్నమాట చంక దగ్గర. అలా రాకూడదు అంటే నీట్గా ఇలా జాయింట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ చేశాను కదా. ఇప్పుడు నెక్ పీస్లో హెమ్మింగ్ పీస్ రెడీ చేసుకోవాలి. హెమ్మింగ్ హెమ్మింగ్ చేయడానికి క్లాత్ ఇలా క్రాస్గా తీసుకోండి. ఎంత క్రాస్ వస్తే అంత తీసుకోండి. బాగా క్రాస్ ఉన్నంత రౌండ్ నీట్గా కుదురుతుంది. అందుకని బాగా క్రాస్ పీసే తీసుకోవాలి ఎప్పుడైనా సరే. పైపింగ్కి కానీ లేదా హెమ్మింగ్కి కానీ ఇలా క్రాస్ పీసే తీసుకుని క్రాస్గానే జాయింట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టే మీరు కూడా జాయింట్ చేసుకోండి. ఇలా వీ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కనుక జాయింట్ చేసి కుట్టారంటే పర్ఫెక్ట్గా రౌండ్ తిరుగుతుంది అనమాట. ఇలా ఆరు పీసుల్ని కరెక్ట్గా జాయింట్ చేసిన తర్వాత ఇలా సీదానే ఉండాలి రెండు. తర్వాత చూడండి, కరెక్ట్గా ఇలా వీ షేప్ రావాలి. ఈ పీస్లు వచ్చేసి ఒక ఇంచు వెడల్పు తీసుకోండి. నేనైతే ముప్పావు ఇంచే తీసుకున్నాను. ముప్పావు ఇంచే అయితే చాలా నీట్గా కుదురుతుంది. ఎక్కువ వెడల్పు లేకుండా చాలా నైస్గా చాలా బాగుంటుంది మెడపట్టికి. హెమ్మింగ్ పట్టి ఖచ్చితంగా ఇలా నైస్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. వెడల్పుగా ఉంటే బాగుండదు. నేను ముప్పావు ఇంచు తీసుకున్నాను. మీరైతే ఇంచు తీసుకోండి. ఇంచు పీస్ అయితే కుట్టడానికి వస్తుంది. ఒకవేళ కాస్త బాగా అలవాటు అయ్యే వరకు కొంచెం వెడల్పు తీసుకుని నేర్చుకోండి. ఒకవేళ మీరు చిన్నగా కుట్టాలనుకుంటే స్లోగా కుట్టండి, వచ్చేస్తుంది. మొత్తం అంతా మెడపట్టికి ఇలాగ జాయింట్ చేసుకోండి. బ్లౌజ్ని మాత్రం గుంజకండి. ఈ పీస్ ఉంది కదా మెడపట్టి పీసు, దాన్ని కూడా ఎక్కువ లాగకండి. లాగారంటే షేప్ అవుట్ అయిపోయి రౌండ్ నీట్గా ఉండదు. ఏది కూడా టైట్గా పట్టుకోకండి క్లాత్ని, అలా ఫ్రీగా వదిలేసేయాలన్నమాట. ఒకవేళ టైట్గా పట్టుకున్నారంటే కనుక ఎక్కడైతే టైట్గా పట్టుకున్నారో అక్కడ లేచినట్టు ఉంటుందన్నమాట. తొడుక్కున్న తర్వాత రౌండ్ దగ్గర లేచినట్టు ఉంటుంది. అందుకని అలా చేయకండి. ఇప్పుడు చివరన కట్ చేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ వచ్చేసి మనం కుట్టిన లైనింగ్ క్లాత్, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ రివర్స్ ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇది పైన కుట్టు అంటాము. ఈ కుట్టు వేయడం వల్ల హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే బ్లౌజ్ కూడా నీట్గా కుదురుతుంది అనమాట.
ఇలా కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఎక్స్ట్రా క్లాత్స్ కనిపిస్తుంది కదా, దీన్ని మాత్రమే కట్ చేయండి. మనం కుట్టిన క్లాత్ని కట్ చేయకూడదు, లైనింగ్ని అది తగులుకోకుండా నీట్గా కట్ చేసుకోండి, దారాలు ఇలాంటివి. అలా చేసిన తర్వాత ఇలాగా హెమ్మింగ్ కోసము పెద్ద కుట్టు పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. అంటే పెద్ద కుట్టు అంటే దూరం కుట్టు అంటాం కదా, ఆ కుట్టు వచ్చేటట్టు ఐదో నెంబర్ నాలుగో నెంబర్ కానీ ఐదో నెంబర్ కానీ పెట్టి కుట్టేయండి. ఇలా కుట్టిన తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చేతులు లూజ్ మార్క్ చేసుకోండి. చేతులు లూజ్ మార్క్ చేసి ఈ చంక దగ్గర మనం పెట్టిన మార్కింగ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదు అంటే కనుక ఇప్పుడే చూసి కాస్త ఏదైనా ఒకవేళ హెచ్చు తగ్గులుంటే కనుక ఇప్పుడే చేసి కుట్టేసేయండి, లేదంటే కనుక నీట్గా రాదు. ఇక్కడ చూడండి, ఇంత ఇంతకుముందు కటింగ్ చేసే ముందు మార్కింగ్ వేసాం కదా, దాని మీద లైన్ వస్తే సరిపోతుంది. ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సా అంటే సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇలా జా చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకొని చూసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందంటే కనుక పర్లేదు, లేదా హెచ్చు తగ్గులు వచ్చేటట్టు ఉంటే ఇలా షోల్డర్ దగ్గర నుంచి నీట్గా అనుకుని ఎక్స్ట్రా వచ్చేదంతా యువతల సైడ్ వదిలేసేయండి. బయటకు వదిలేస్తే కనుక కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది కరెక్ట్గా ఉంది నేను కటింగ్ చేసిన బ్లౌజ్. ఇక దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ కుట్టు మీదనే కుట్టేస్తున్నాను. ఇదంతా కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ వేసినవన్నీ కరెక్ట్గా దాని మీద వచ్చింది మా స్టిచ్చింగ్ అయితే. ఇప్పుడు బ్లౌజ్ నడుం లూజ్ చూద్దాము. నడుం లూజ్ ఎంతైతే ఉందో చూద్దాము ఒకసారి. ఒకవేళ బా బాగా ఎక్కువగా ఉంటే కనుక అడ్జస్ట్ చేసుకోవాలి. అలా ఏమీ రాదు కాబట్టి అయినా కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇంత మిగిలిందనమాట ఈ క్లాత్. రెండు రెండించీలు రెండు పాయింట్లు అనమాట. ఈ రెండించీలు రెండు పాయింట్లు ఇక్కడ బ్యాక్ టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ టక్స్ ఎలా పెట్టుకోవాలో చూడండి. ఇలా షోల్డర్కి ఫోల్డింగ్ చేసేసి షోల్డర్ని ఇలా కరెక్ట్గా షోల్డర్ మధ్యలో ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో నాలుగు ఇంచుల పొడవుతో బ్యాక్ టక్ పెట్టుకోవాలి. ఇంకొకటి కూడా అదే విధంగా కరెక్ట్గా షోల్డర్కి ఫో ఇలాగ ఫోల్డింగ్ చేసి కరెక్ట్ షోల్డర్ మధ్యలో వచ్చేటట్టు టక్ రావాలన్నమాట. నడుము లూజ్ ఎంత వచ్చిందో చూద్దాము. ఆది బ్లౌజ్ ఇది. ఆది బ్లౌజ్ పెట్టేసి కరెక్ట్గా ఎంత ఉందో చూద్దాము. నీట్గా బ్లౌజ్ ఎంతైతే ఉందో అంతే వచ్చింది చూడండి. అలాగే హుక్స్ పట్టి పొడవు కూడా చూపిస్తున్నాను. అలాగే చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందా లేదో చూద్దాము. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఎంత ఉందో చూద్దాము.
ఒక పాయింట్ రెండు పాయింట్లతో ఏమి సంబంధం లేదు. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది. నడుము నడుము లూజు, అలాగే చెస్ట్ లూజు, ఉక్స్ పట్టి సైజు, కాజా పట్టి సైజు అంతా కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ కూడా చూడండి కరెక్ట్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట బ్లౌజు. ఇలా వస్తే కనుక బ్లౌజ్ నీట్గా కుదురుతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేసిన తర్వాత అంటే స్టిచ్చింగ్ ఎన్ని కావాలంటే అన్ని వేసేయచ్చు. ఇప్పుడు రౌండ్ ఎంత ఉందో చూడండి. రౌండ్ ఎందుకు తక్కువ పెట్టానో కూడా చెప్తాను చూడండి. ఇక్కడ పిన్నులు వేసింది ఆమె, నాకు చెప్పలేదనమాట. ఇక్కడ రెండు మూడు చోట్ల పిన్నులు అయితే వేసింది. అది ఎందుకు వేస్తారంటే నెక్ జారిపోతూ ఉంటే కనుక వేస్తారనమాట. అందుకని నేను తగ్గించాను, వాళ్ళు చెప్పలేదు, అయినా సరే పిన్ ఎందుకు వేసింది అనేది చూసి తగ్గించాను అనమాట. ఒక ఇంచు ఎంతైతే పిన్ను వేసిందో అంత తగ్గించాను. బ్యాక్ అయితే తగ్గించలేదండి, అంతే ఉంది చూడండి కరెక్ట్గా. బ్యాక్ రౌండ్ కరెక్ట్గా ఈ బ్లౌజు ఆ బ్లౌజు ఒకటే ఉంది, చూపిస్తున్నాను చూడండి. చూడండి షోల్డర్స్ మ్యాచ్ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ కూడా చూపిస్తున్నాను, రైట్ సైడ్ చూడండి, ఇది కూడా వన్ ఇంచ్ తగ్గించాను అనమాట. అంటే ఫ్రంట్ రౌండ్ మాత్రమే తగ్గించాను. ఇక మొత్తం అంతా బ్లౌజ్ ఏది కూడా తగ్గించకుండా నీట్గా ఈ బ్లౌజ్ ఎంతైతే ఉందో అంతే పెట్టాను అనమాట. ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను నడుము లూజు. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు. అంటే ఇలాంటి కటింగ్ మీరు చూసి చే నేర్చుకున్నారంటే ఇంకా అస్సలు మర్చిపోరు అనమాట. చాలా నీట్గా కటింగ్ చేసేసుకుంటే కనుక ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈజీగా అంటే ఒక వన్ అవర్లో బ్లౌజ్ రెడీ అయిపోతుందండి, అంత త్వరగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా తేడా రాకుండా నీట్గా కుదిరిందనమాట బ్లౌజు. ఇలా ఉండాలంటే కటింగ్ ఎలా చేయాలో కూడా నేను చెప్తాను. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేసి ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు షేర్ చేశారంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అలాగే షోల్డర్ చూపించలేదు కదా, షోల్డర్ వెడల్పు, హ్యాండ్ పొడవు అంతా చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఇది కూడా కుదిరింది. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు బ్లౌజెస్. ఇంకా నాలుగు బ్లౌజులు ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేయాలి, వర్క్ బ్లౌజులు. ఓకేనా.